నమస్తే అండి. ఈరోజు వీడియోలో బ్లౌజ్ కటింగ్ అనేది చూపెడుతున్నాను. ఈ బ్లౌజ్ కొలతలతో అయితే బ్లౌజ్ కటింగ్ అనేది చూపెడుతున్నాను. ముందుగా ఇలా లైనింగ్ ఇలా క్లాత్ అనేది వేసుకొని కింద ఎక్స్ట్రా ఉన్న పోగులు మొత్తం కట్ చేసుకోవాలి. అంటే క్రాస్గా ఉంది కదా క్లాత్ అనేది, దాన్ని ఇలా ఒక లైన్ అనేది వేసుకొని క్రాస్ పీస్ని అంతా కట్ చేసుకోవాలి. తర్వాత కింద నడుం పట్టి కొరకు మనం ఎంతైతే కొలత పెట్టుకుంటామో అంత కొలత పెట్టుకొని అయితే ఇలా ఒక లైన్ అనేది వేసుకోండి. నడుం పట్టి వేస్తాం కదా, హెమ్మింగ్ పట్టి, దాని కొరకైతే ఒక లైన్ వేసుకోండి. ఇలా నడుం భాగాన్ని, ఆది బ్లౌజ్ యొక్క నడుం భాగాన్ని ఫోల్డ్ చేసుకొని ఇలా ఫిట్టింగ్ కుట్టు ఫిట్టింగ్ కుట్టు పక్కన త్రీ ఇంచెస్ ఖర్చు కొరకు, అంటే రెండించులు ఖర్చు, వన్ ఇంచ్ ఏమో డాట్స్ వేస్తాం కదా బ్యాక్ పార్ట్కు, ఆ డాట్స్ కొరకు అయితే వన్ ఇంచ్ ఖర్చు కొరకు మొత్తం మూడు ఇంచులు పెట్టుకోండి. వీడియోలో ఏ విధంగా బ్లౌజ్ వేసుకున్నామో ఆ విధంగా బ్లౌజ్ అయితే వేసుకోండి. అక్కడ నెక్కి అయితే కరెక్ట్గా ఒక మనం హెమ్మింగ్ పట్టీ వేస్తాం కదా, ఆ హెమ్మింగ్ పట్టీ కొరకైతే కొంచెము మార్క్ ముంగటికి వేసుకొని తర్వాత షోల్డర్ కొలతను హైట్ కొలతను పెట్టుకోండి. బ్లౌజ్ హైట్ కొలతను పెట్టుకొని ఒకసారి ఇంకొక వైపున ఇలా చంక పొడవు, చంక లెంత్ ఎంత ఉందో ఆది బ్లౌజ్కు అంతే పెట్టుకోండి. మొత్తం ఆది బ్లౌజ్ కొలతలతో అయితే ఈ వీడియో అనేది చూపిస్తున్నానండి. ప్లీజ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి. ఇలా పదే పదే ఎందుకు చెప్తున్నానంటే మీరిచ్చే ఒక లైక్ వల్ల నా వీడియో అనేది ఇంకో నలుగురికి షేర్ అవుతుందనే ఒక చిన్న ఆశ అండి. అందుకే పదే పదే లైక్ ఇవ్వండి అని చెప్తున్నాను. అలాగే నాకు సబ్స్క్రైబర్స్ కూడా చాలా తక్కువగా ఉన్నారండి. మీరు సపోర్ట్ ఇస్తేనే ఇంకా నేను మంచి మంచి వీడియోలు చాలా సింపుల్గా ఎక్కువ మెదడుకు అనేది స్ట్రెస్ లేకుండా అయితే నేను వీడియోలు అనేది పోస్ట్ చేస్తానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే నేను నెక్కునైతే ఈ విధంగా రౌండ్ నెక్కేనండి. రౌండ్ నెక్ అయితే ఈ విధంగా డ్రా చేస్తున్నాను. కింద కొంచెమే రౌండ్ తిరిగేలా డ్రా డ్రా చేశానండి. ఇప్పుడు షోల్డర్ అయితే ఎంత ఉందో చూస్తున్నాను, ఐదున్నర వచ్చింది. అదే ఐదున్నర ఇంచులను వెడల్పు చూసుకొని చంక లెంత్ పొడవు కొరకైతే ఒక మార్క్ చేసుకున్నానండి. అంటే ఇక్కడ మనం చంక డాట్ పెట్టుకున్నాము కదా, ఆ డాట్కు సమానంగానైతే ఒక లైన్ వేసుకొని షోల్డర్ నుండి ఒక లైన్ వేసుకొని మళ్ళా చంక వైపుకు ఇంకొక లైన్ డబ్బా షేప్ మాదిరిగా వచ్చే విధంగా లైన్ అయితే వేసుకున్నాను. ఇక్కడ చూడండి, మనం చెస్ట్ కొలత కొరకైతే ఆది బ్లౌజును ఇలా కొందరు చంక భాగాల్లో పడతారు కదా, ఆ చంక భాగాల్లో పడితే ఇదివరకు రాక చూపెట్టినా కదా, క్లాత్ అనేది సాగిపోతుంది, అంటే చెస్ట్ కొలత అనేది ఎక్కువగా వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే చెస్ట్ కింది భాగానికి రెండు మూడు ఇంచులు కిందికి, అంటే నెక్ సూటిగానైతే పట్టుకోండి. అన్ని బ్లౌజులకు కాదండి, మనం ఇలా రెండు మూడు ఇంచులు చంక భాగం నుండి కింది వైపుకి అయితే రెండు మూడు ఇంచుల మన్ వరకైతే పట్టుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చెస్ట్ కొలతనైతే ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకోవాలి. కాకపోతే నేను ఇక్కడ ఇంకో ఖర్చు కొంచెం ఎక్కువగా తీసుకుంటున్నానండి, ఎందుకంటే నడుము కొలతకు సమానంగా ఉండే విధంగా క్లాత్ ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ కావద్దు కదా. ఎక్కువైతే కట్ చేసుకుంటాము కానీ తక్కువైతే అతుకులు పడతాయి కదా, అందుకొరకైతే నేను ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకున్నాను హాఫ్ ఇంచ్ అనేది. తర్వాత నడుం సైజ్ చూస్తున్నాను, నడుం సైజ్ నైన్ ఇంచెస్ వచ్చింది. ఇక్కడ చెస్ట్ చూసారా, పావుదొక్క పది ఇంచులు వచ్చింది. అంటే ఈమెకు నడుము కొలత కన్నా ముప్పావు ఇంచు ఎక్కువగా ఉంది. అంటే ఇంకొక ఇంకొక పావు అయితే ఇంకొక కొంచెం అయితే ఈమెకు నడుము ఉండి చెస్ట్ సమానంగా ఉంటుంది. ఇలా ఉంటుందండి ఒక్కొక్కరు బాడీ మెజర్మెంట్స్ అయితే. నేనైతే ఇప్పుడు చంకలో half one and half inch తీసుకున్నాను కదా, ఆ కొలతకు చూడండి ఇక్కడ వీడియోలో చూపెడుతున్నాను. ఇక్కడ ఐదున్నర ఇంచులు వచ్చింది చూస్తున్నారా. నేను ప్రతి ఒక్క బ్లౌజ్ కటింగ్ వీడియోలో మన షోల్డర్ కొలత అనేది ఇక్కడ చంక రౌండ్లో వన్ అండ్ హాఫ్ ఇంచు కొలత తీసుకున్న కాడ కరెక్ట్గా సెట్ అయితే మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుందండి. అలాగే ఇక్కడ నడుము కొలత కూడా కరెక్ట్గా వస్తుంది. ప్రతి బ్లౌజ్ కటింగ్ వీడియోలో నేను ఈ పాయింట్ అనేది చెప్తానండి. నేను కంపల్సరీగా ఇలా చెక్ చేసుకుంటాను. ఒకవేళ సెట్ కాకపోతే ఈ చంక లెంత్ అనేది ఒక పావించు కిందికి పైకి అనుకుంటే అయితే సెట్ చేసుకుంటాను. బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ కొలతలన్నీ వచ్చాయి. ఇప్పుడు మనం ఎలాగైతే మార్క్ చేసుకున్నామో ఆ మార్క్ మించెల్లైతే నీట్గా కట్ చేసుకుంటూ రావాలి. చూడండి, నేను ప్రతి ఒక్క బ్లౌజ్కు చెప్పే పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి ఆ విధంగా కట్ చేయండి. ఇది లైనింగ్ బ్లౌజ్ అండి, అందుకే నేను చిన్నగా లైనింగ్ క్లాత్ అండి, అందుకే చిన్నగా నేను టక్స్ అనేది పెట్టుకుంటున్నాను. అంటే మనం మెయిన్ క్లాత్ని కట్ చేస్తాం కదా, మెయిన్ క్లాత్కు ఈ క్లాత్కు కరెక్ట్గా ఉండాలని అలా టక్స్ అనేది పెట్టుకుంటాను. కుట్టేటప్పుడు స్టిచ్చింగ్ ఈజీగా ఉంటుంది. ఆ విధంగా టక్స్ అనేటివి పెట్టుకుంటే కట్స్ అనేటివి టక్స్ అనేటివి పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుందని నేను ఆ విధంగా లైన్ ప్రతి లైనింగ్కి అయితే ఆ విధంగా పెట్టుకుంటానండి. ఈ విధంగా మార్క్ చేసుకున్నట్టుగా బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ఫిట్టింగ్ కుట్టు కాడ టక్కించుకోండి. దానికన్నా ముందుగా అయితే మనకు నడుం బెల్ నడుం పట్టి నడుం డాట్స్ అయితే కావాలి కదా, దాని కొరకైతే చెస్ట్ కొలత మనం చెస్ట్ కొలత ఎక్కడికి తీసుకున్నామో దాన్ని హాఫ్ ఫోల్డ్ చేసుకొని అయితే నేను నడుం డాట్స్ కొరకైతే మార్క్ చేసుకుంటానండి. నేను షోల్డర్లో ఆఫ్ చేసుకో ఆఫ్ చేసుకోనండి. చెస్ట్ కొలత ఎక్కడికి ఉంటుందో అక్కడికైతే ఆఫ్ చేసుకొని అయితే ఇలా నడుం డాట్స్ తీసుకుంటున్నాను. తర్వాత దానికి చిన్న కట్స్ ఇచ్చు టక్స్ ఇచ్చుకోండి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ మొత్తం రెడీ అయిందండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇలా ఇది లైనింగ్ క్లాత్ కాబట్టి బాగా క్రాస్గా వస్తుంది. అందుకైతే ఈ లై కింద హ్యాండ్స్ కొరకు ఉన్న క్రాస్ మొత్తము ఇలా సమానంగా ఒక లైన్ అనేది వేసుకొని ఎక్స్ట్రా పీసును కట్ చేసుకోవాలి. ఇలా నేను లైన్ అనేది వేసుకొని ఎక్స్ట్రా పీసును అయితే కట్ చేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ మనం ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి నేను మెయిన్ క్లాత్కు లైనింగ్ క్లాత్కు అతుకు వేసేందుకైతే ఇలా కావాల్సినంత కొలతతో అయితే మార్క్ చేసుకున్నానండి. అంటే మనం ఉల్టా తీస్తాం కదా, ఉల్టా తీసేందుకైతే నేను అలా మార్క్ చేసుకున్నాను. తర్వాత హ్యాండ్ ఆది బ్లౌజ్ హ్యాండ్ని తీసుకొని హైట్ ఎక్కడికి ఉందో అక్కడికి ఖర్చుతో సహా మార్క్ చేసుకున్నాను. తర్వాత హ్యాండ్ లూజును మార్క్ చేసుకున్నాను. తర్వాత చ సంక లె చంక లెంత్నైతే మార్క్ చేసుకున్నాను. హార్మోన్ లెంత్నైతే ఖర్చుతో సహా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న వాళ్ళు ఆ మార్కుల మించి వెళ్ళి లైన్స్ వేసుకొని ఇలా పైన షేప్ కొరకు రెండించులు అనేది మార్క్ చేసుకొని ఇలా షేప్ అనేది హ్యాండ్ షేప్ అనేది ఈ విధంగా తీసుకోవాలి. మీకు ఒకవేళ కరు స్కేల్తో తీసుకునేది ఉంటే కరు స్కేల్ యూజ్ చేసైనా తీసుకోవచ్చు. ఒక హ్యాండ్తోనైనా తీయచ్చు అంటే హ్యాండ్తోనైనా ఏ స్కేల్ లేకుండా హ్యాండ్తోనైనా తీసుకోవచ్చు. ఇలా నేను ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను నేను కట్ చేసుకుంటాను. ఎందుకంటే నాలుగు టూ హ్యాండ్స్ సమానంగా ఉంటాయని ఆ విధంగా మార్క్ చేసుకున్నాను. తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్ కొరకైతే హ్యాండ్ లోతును కూడా మార్క్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ను కట్ చేస్తున్నానండి. పైన టక్ అనేది పెట్టుకోండి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఫిట్టింగ్ కుట్టు కాడ కూడా టక్ అనేది పెట్టు టక్ అనేది ఇవ్వండి. కింద మనం క్లాత్ను ఆ లైనింగ్ క్లాత్ నుండి మెయిన్ క్లాత్ను జాయిన్ చేస్తాం కదా, దానికి కూడా సమానంగా ఉండేటట్టు అయితే ఇక్కడ కింద కొలత కాడ కూడా చిన్నగా టక్కించుకోండి. ఇప్పుడు హ్యాండ్ రెడీ అయింది ఫ్రెండ్స్. మనకు బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అనేటివి రెడీ అయినాయి. ఇప్పుడు ఇంకా ఒక మనకు ఫ్రంట్ పార్ట్ కావాలి కదా, దాని కొరకైతే ఇలా బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ను ఫ్రంట్ పార్ట్కు ఉన్న క్లాత్ మీద క్రాస్గా వేసుకోవాలి. ఇది క్రాస్ బ్లౌజ్ కాబట్టి క్రాస్గా వేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా అయితే మార్క్ చేసుకోండి. అంటే చూడండి, ఇక్కడ నేను ఉక్స్ కాజా పట్టీల సైడు అంటే నెక్ సైడు ఒక పావించ్ అనేది ముందే ఎక్కువగా పెట్టుకుంటున్నాను. ఎందుకు పెట్టుకుంటున్నానో మీకు ఇంతకుముందు రెండు మూడు వీడియోలు అయితే బ్లౌజ్ కటింగ్ వీడియోలు అయితే షేర్ చేస్తా చేసే షేర్ చేశాను కదా. అంటే మనకు ఉక్స్ కాజా పట్టీల మధ్యలో గ్యాప్ అనేది రాకుండా ఉండడానికి అయితే నేను అలా పావించ్ అనేది ఎక్కువ పెట్టుకుంటానని ముందు వీడియోలో చెప్పాను కదా ఫ్రెండ్స్. ఒకసారి ఆ లింకులు కూడా దీని కింద ఇస్తాను, చూసేయండి. ఇలా బ్యాక్ పార్ట్ను టూ ఇంచెస్ వరకు అయితే మా మలుచుకొని అయితే మార్క్ చేసుకున్నాను. అలాగే ఇలా చంక వైపున కూడా మార్క్ చేసుకున్నాను. ఒకటి ఫిట్టింగ్ కుట్టు, ఒకటి మధ్యలో వన్ అండ్ హాఫ్ కొరకు మార్క్ చేశాను. ఇంకొకటి పైన షేప్ కొరకు, లోతు కొరకు అయితే హ్యాండ్ లోతు కొరకు అయితే మార్క్ చేసుకున్నాను. తర్వాత ఇలా ఆది బ్లౌజ్ తీసుకొని అయితే ఖర్చుతో సహా పట్టుకుంటున్నానండి. అంటే ఫ్రంట్ నెక్ ఎంత ఉందో మనకు తెలియాలి కదా, దాని కొరకైతే మార్క్ చేసుకున్నాను. ఫస్ట్ నాకు ఆది బ్లౌజ్ చూడండి, ఫస్ట్ పెట్టిన కాడికే ఫస్ట్ లైన్ వాడికే కాడికే వచ్చిందండి. అంటే నేను ఎక్స్ట్రా పావించు ఈ ఉక్స్ కాజా పట్టీలకు మనకు ఖర్చు అనేది ఉంటుంది కదా, అంటే ఉక్స్ కాజా పట్టీలు వేయ వేయడానికైతే ఖర్చు కావాలి కదా, దాని కొరకైతే నేను పావించు అనేది ఎక్కువగా పెట్టుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఈ గల్లక్కడ పైన కొలత అస్సలు కొలత అండి, అంటే మనం నెక్ కట్ చేసే భాగము ఈ పావించు అనేది ఇప్పుడు చూపెట్టాను కదా. ఎందుకంటే నేను ఇప్పుడు ఇదివరకు ఆది బ్లౌజ్కి చూపెట్టాను కదా, అంటే ఉక్స్ కాజా పట్టీలు మనం ఖర్చు అనేది వేయడానికైతే ఆ పావిం ఆ పావించి ఎక్స్ట్రా గీతనైతే పెట్టుకున్నానని చూపెట్టాను. అలాగే మధ్యలో డాట్ డాట్కు ఆది బ్లౌజ్కి ఏడికుందో ఆడికి మార్క్ చేస్తే నేను కరెక్ట్ నేను కరెక్ట్గా రెండించులు మలిచాను కదా, అక్కడికైతే కరెక్ట్గా వచ్చిందండి. ఇక్కడ చూడండి, నేను పావుదొక్క మూడు ఇంచులు పెడుతున్నాను. ఎందుకంటే నేను కిం ముంగటికి ఉక్స్ కాజా పట్టీల సైడు పావించు క్లా పావించు కొలత అనేది ఎక్కువగా పెట్టుకున్నాను. ఆ పావించుతోని కలిపి పావుదొక్క మూడు ఇంచులు పెట్టుకొని మెయిన్ డాట్ కొలత రెండు ఇంచులు పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ ఆది బ్లౌజ్ సైడ్ ఇటు సైడ్ వైపున ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంత మార్క్ చేసుకున్నాను. నాకు ఇక్కడికి వచ్చిందండి మార్క్ అనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది తీసుకుంటున్నాను. ఉక్స్ కాజా పట్టీల నుండి సైడ్ వరకు అయితే ఇలా షేప్ అనేది వచ్చిందండి ఈ బ్లౌజ్కు. ఇప్పుడు మనకు అలాగే ముందు నెక్ కూడా రౌండ్ తీసుకున్నాను. మనకు ఈ మెయిన్ డాట్స్కు ఇవన్నీ వచ్చాయి కదా, ముందు నెక్ ఇవన్నీ వచ్చాయి కదా. ఇప్పుడు డాట్స్ కొలతలు పెట్టుకోవాలి కదా. నేను ఇలా ఉక్సుల సైడు డాట్ ఉక్స్ కాజాల వైపు అయితే నేను ఎక్కువ నేనైతే అంటే కింది వైపున మనం సేప్ పట్టీలు వేసే వైపున తక్కువ క్లాత్ తీసుకుంటాను, పైన నెక్ వైపున ఎక్కువ క్లాత్ తీసుకుంటానండి. ఉక్స్ కాజాలు వేసే డాట్ కొలత అండి నేను చెప్పేది. కింది వైపున తక్కువ క్లాత్ ఉంటుంది, కొలత ఉంటుంది, పైన వైపున ఎక్కువ కొలత ఉంటుంది ఫ్రెండ్స్.
కొందరు కొందరు ఏం చేస్తారంటే ఉస్కాజాల పట్టీను హాఫ్ ఫోల్డ్ చేసి కొలత అనేది పెట్టుకుంటారు. నేను అలా పెట్టుకోనండి. ఇప్పుడు ఇటు చంక వైపున కూడా డాట్ కొలత అనేది కావాలి కదా, దాని కొరకైతే మన ఫిట్టింగ్ కుట్టు కొలత ఉంటుంది కదా, దాని నుంచి అయితే ఈ బ్లౌజ్కు రెండు బావు ఇంచులు కొలత పెట్టుకున్నానండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుందండి ఈ కొలతకు. నేను అంతకుముందు వీడియోలో రెండించులు చెప్పాను, ఈ బ్లౌజ్కు రెండు బావు ఇంచులు చెప్తున్నాను. అంటే వాళ్ళ కొలత ప్రకారం అయితే ఈ డాట్ కొలత అనేది పెట్టుకోవాలండి. వాళ్ళ ఇక్కడికి ఇప్పుడు ఈ డాట్ కొలతకైతే నేను ముందు లోతు తీసుకున్నాను. ముందు లోతు తీసుకుని ఆ ముందు లోతు మించెళ్ళి లోతు మార్కు మించెళ్ళి అయితే ఇలా నాలుగు ఇంచుల కొలతనైతే తీసుకుంటున్నానండి. ఒక్కొక్కరి మూడున్నర వస్తుంది, మూడు వస్తుంది, కొందరికి నాలుగు వస్తుంది. మళ్ళీ ఆది బ్లౌజుల తీరైతే షేప్ అనేది తీసుకోవాలండి. ఇలా మొత్తం ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిందండి. మనకు డాట్స్ కొలత వచ్చాయి, ముందు నెక్ కొలత వచ్చింది, చంక రౌండ్ వచ్చింది, ఫ్రంట్ షేప్ అనేది వచ్చింది. మొత్తం ఫ్రంట్ పార్ట్ మొత్తం రెడీ అయిందండి. ఇలా ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవచ్చండి. ఆది బ్లౌజ్తోని ఎక్కువగా ప్రెషర్ అనేది లేకుండా ప్రెషర్ అనేది లేకుండా అయితే బ్లౌజ్ కటింగ్ అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎక్కువ ఫార్ములాస్ అవి ఇవి ఏవి లేకుండా ఇలా సింపుల్గా కట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ప్లీజ్ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఇంకో నలుగురికి షేర్ అయ్యేటట్టు షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చాలా సింపుల్గా అయితే, ఇంకొకటి బోట్ నెక్ కూడా చాలా సింపుల్గా కట్ చేసే పద్ధతి కూడా నేను ముందు ముందు చెప్తానండి. చాలా సింపుల్గా ఈజీగా కటింగ్ అనేది ఉంటుంది. ఇలా మొత్తం మార్క్ చేసుకున్నట్టుగా కటింగ్ చేసుకోండి. తర్వాత ఇలా డాట్స్ కొరకు అయితే చిన్న టక్స్ అనేది కట్స్ అనేటివి ఇచ్చుకోండి. చిన్న చిన్న కట్స్ చేసుకుంటారండి. ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయింది ప్లే ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ మొత్తం రెడీ అయ్యాయి. బ్లౌజ్ కటింగ్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇలా ఒకదానిపైన ఒకటి వేసుకుంటున్నానండి నేను. చూస్తున్నారా, ఇక్కడ లోతు అనేది కనిపిస్తుందా? ఎంత లోతు తీసుకున్నామో బాగా లోతు తీసుకోవద్దండి. బాగా లోతు తీసుకుంటే సంకల్లో ఇగ్గినట్టు అవుతుందండి. ఇక్కడ చూస్తున్నారా, ఇలా ఇగో పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా ఉక్స్ కాజాల పట్టీ కొరకు, ఇక్కడ కూడా ఎక్స్ట్రా వచ్చింది. ఈ విధంగా అయితే ఉక్స్ కాజా పట్టీల్లో గ్యాప్ అనేది రాదండి. గ్యాప్ అనేది రాకుండా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుందండి. ప్లీజ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.